ఆయన ఫోన్కి నేను రింగ్ చేశాను. 2 సార్లు రింగ్ అయింది, ఎత్తలేదు.
చెప్పాను, నా పిల్లలు చనిపోలేదండి, నా పిల్లలు చనిపోలేదు, ఆయన మహిమలో బ్రతికి ఉన్నారు.
ఈ తరం యోబుని మీరు ఎవరైనా చూసారా? పరిశుద్ధ గ్రంథంలో యోబు అనే భక్తుడి గురించి, శ్రమల గురించి, కష్టాల గురించి, ఆ యోబు అనే భక్తుడి గురించి మనందరం ఎంతో బలపరచబడ్డాం. ఆ యోబు అనే భక్తుడి గురించి నేను ఎన్నోసార్లు అలాంటి గొప్ప భక్తులు మనం చూస్తామా అనుకున్నాం క్రైస్తవ్యంలో. సకల జనులకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈ మానవ జన్మలో చనిపోయే వరకు శ్రమలు ఉంటానే ఉంటాయని యేసుక్రీస్తు ప్రభువారు ప్రవచనం చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతమైన మాటలు తెలియజేశారు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకాన్ని జయించి ఉన్నానని చెప్పాడు. నేను ఒక దైవ సేవకుడి గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ మధ్యకాలంలో మరి ఒక పాస్టర్ గారి యొక్క పిల్లలు, ఇద్దరు పిల్లలు, చక్కటి అందగాళ్ళు. ఆ పిల్లలు మరి ఆ నదీ తీరాన స్నానం చేయడానికి ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి అందులో మునిగి చనిపోయినట్లుగా వార్తల్లో తెలియజేశారు. ఈ దైవ సేవకుడు ఆయన గుండె ఏం గుండె నాకు అర్థం కాలే. మీకందరికీ ఈ గుండె గురించి నేను మీకు తెలియజేస్తాను. చాలామంది మీరు చూసే ఉండుండొచ్చు. ఈ తరం యోబు కంటే గొప్ప భక్తుడిని మీ అందరికీ చూపించాలని ఇష్టపడుతున్నాను. ఒకసారి ఈ వీడియో చూడండి.
అందరూ నన్ను పలకరించి ఆదరించి బలపరుస్తున్నారు. నేను అంటాను, అందుకే చెప్పాను, నా పిల్లలు చనిపోలేదండి, నా పిల్లలు చనిపోలేదు, ఆయన మహిమలో బ్రతికి ఉన్నారు. ఆమేన్. ఒక హాస్టల్కి వెళ్ళారు వాళ్ళు. చెప్పండి, ఎక్కడికి వెళ్ళారు? హాస్టల్కి వెళ్ళారు.
మన పిల్లలకి ఏదైనా చిన్నగా జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్ చేయడానికి వెళ్ళినప్పుడు మనం ఎంతో బాధపడతాం. మరి మీకు ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్లో నేను చెప్తున్నాను, క్రైస్తవుల్లో కూడా అకాలంగా చాలామంది కుటుంబాలు చనిపోయిన వాళ్ళు ఉంటే ఉండుండొచ్చు. వారందరూ మీరు కామెంట్లో తెలియజేయండి. మీ బాబు ఎలా చనిపోయాడో కామెంట్లో తెలియజేయండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఈ భూమి మీద మనము యేసుక్రీస్తు ప్రభువారు 200 కేజీల సిలువ పైబడి మోస్తున్నప్పుడు ఆయన యెరూషలేము స్త్రీలు ఆయన దగ్గరికి వచ్చి ఏడుస్తా, గుండెలు బాదుకుంటూ, రొమ్ములు బాదుకుంటూ ఏడుస్తూ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్పారు, అమ్మలారా మా కొరకు కాదు, మీ కొరకు, మీ బిడ్డల కొరకు కన్నీరు విడవండి అని. ఎందుకంటే మనం భూమి మీద ఎక్కువగా ప్రేమించేది ఎవరిని? నేనైతే యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అన్న అనుమానం వస్తుంది నా పిల్లల విషయంలో. ఎందుకంటే నాకు ఇద్దరు అబ్బాయిలు. మరి ఇద్దరు అబ్బాయిల విషయంలో చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు ఏడిచినా నాకు ఏడుపు వస్తుంది, వాళ్ళు ఎంతగానో బాధపడినా నాకు బాధ వస్తుంది. ఎందుకంటే ఒక అద్భుతమైన బంధం, తండ్రి బిడ్డల బంధం, తండ్రి బిడ్డల బంధం. కానీ ఈ పాస్టర్ గారిని చూస్తుంటే అసలు అది ఏం గుండెది? ఆయన దేవుళ్ళలో ఎంత బలపరచబడితే, ఎంత బలంగా ఉంటే అంత గుండె ధైర్యం వస్తుంది. కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను, బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో 1వ అధ్యాయము 20, 21 వచనాల్లో మీ అందరూ చూడండి. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకుని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసని ఇట్లనెను. 21వ వచనం, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చితిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును గాక. ఈ సంగతుల్లో ఏ విషయమందు యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదు. నేనేమంటానంటే ఇక్కడ దిగంబరిగా వచ్చాను, తల్లి గర్భంలో నుంచి దిగంబరిగా వెళ్ళిపోతున్నానని చెప్పాడు. అంటే దిగంబరత్వం అంటే ఏంటి? దిగంబరత్వం అంటే వస్త్రాలు లేకుండా వచ్చాం, వస్త్రాలు లేకుండా వెళ్ళిపోతాం. ఈ సంగతి సకల జనులకి తెలుసు కదా. మరి ఈ విషయం తెలిసిన మన మానవ జాతి చిన్న చిన్న విషయాల్లో, కుటుంబాల్లో ఎడబాటు, <clears throat> డబ్బు విషయాల్లో ఎడబాటు, ఘోరమైన మాటలు, దూషణ పాలు, దూషణ మాటలు. యేసుక్రీస్తు ప్రభువారు దీని గురించి బలంగా చెప్పారు. ఎందుకంటే మీరు ఆత్మలో శక్తి పొందుకోవడానికి మీరందరూ ఉపవాసాలు ఉండండి. ఈ మధ్య ప్రవీణ్ పాడాల గారు చనిపోయినప్పుడు మనందరం ఎంతగానో బాధపడ్డాం. మన బిడ్డలో, మన ఇంట్లో ఒక బిడ్డ చనిపోయినట్టుగా బాధపడ్డాం. నేనేమంటానంటే క్రైస్తవ్యం అనుకున్న గొప్ప గ్రేట్ క్వాలిటీస్ ఏంటో తెలుసా? ఎవరు చనిపోయినా కూడా మనం కన్నీరు కారుస్తాము. ఎవరు చనిపోయినా కూడా మనం కన్నీరు కారుస్తాం. మన జీవితంలో అదే గొప్ప బంధంగా దేవుడు ఇచ్చాడు. అందుకే మీరు బాధపడే, ప్రసంగ గ్రంథంలో సొలొమోను మహారాజు అంటాడు, మీరు బాధపడే వారింటికి వెళ్ళండి, అంటే సంతోషించే వారింటికి వెళ్ళండి. కానీ వారికంటే ఎప్పుడైతే ప్రలాపిస్తున్నారో, బాధపడుతున్నారో, మంచంలో ఉన్నారో, అనేకమైన అది కులాలు మతాలు మీరు చూడొద్దు. క్రైస్తవులారా, సకల జనాంగమా, మానవ విలువలు మనం పెంపొందించుకుందాం, మానవ విలువలు మనం పెంపొందించుకుందాం. మరి మీరు వెళ్ళండి అని దేవుడు వాక్యం తెలియ. ఈ యోబు భక్తుడు ఆయనకున్న సమస్తము చచ్చిపోయారు ఒక్కరోజు. ఆయనకున్న సమస్తము చనిపోయిన తర్వాత ఈ యోబు భక్తుడు తను మామూలుగా ఆనాటికల యూదుల ధర్మశాస్త్ర ప్రకారంగా ఆయన వస్త్రాన్ని చింపేసుకుంటారు వాళ్ళు బాధలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు మనం ఈ దైవ సేవకుడి గురించి వస్తున్నప్పుడు ఈయన వస్త్రాలు చింపుకుంటాం కానీ, ఇంట్లో కూర్చుని ఒక బాధపడతాం కానీ, లేకపోతే బాధ ఉంటుంది, బాధ ఉండదని ఎవరు చెప్పరు. ఈ పిల్లలు మీరు చూడండి ఎంత అందగాళ్ళు,
హాస్టల్కి వెళ్ళారు.
ఎంత అందంగా ఉన్నారు ఆ పిల్లలు, ఒక అందమైన పిల్లలు.
చదువుతున్నారు, అనుకోవడం కంటే పరలోకపు హాస్టల్లో వారిని జాయిన్ చేశాం.
ఇక్కడ ఏమంటాడంటే తన పిల్లలు ఈ భూమికి అంటే ప్రమోషన్స్ వచ్చినాయని చెప్తున్నారు. ఇలాగ ఎంతమంది తల్లిదండ్రులు ఆలోచించగలుగుతారు? ఎంతమంది తల్లిదండ్రులు మనం ఆలోచించగలుగుతారు? కాబట్టి తల్లిదండ్రులారా, మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఈ లోకంలో మనం ఉన్న ప్రతి బంధుత్వాలు, బాంధవ్యాలు అశాశ్వతం. అయితే మనం ప్రేమించాలి, బాధ్యతతో మనం చూడాలి. కానీ ఈ దైవ సేవకుడు కూడా గుండె ధైర్యం. ఈ దైవ సేవకుడు ప్రసంగిస్తున్నాడు ఆదివారం మందిరంలో, లేకపోతే అక్కడున్న తన కొడుకు జ్ఞాపకార్థ కొడుకులో ప్రసంగించిన దైవ సేవకులు మీరు ఎవరైనా చూసారా? మరి చెన్నై మహానగరంలో దినకరన్ గారు, అంటే పాల్ దినకరన్ గారు తండ్రి గారు, తన కుమార్ ఏంజిల్ అనే తన కుమార్తె చచ్చిపోయింది. చచ్చిపోయినప్పుడు తన ఒళ్ళోనే చచ్చిపోయింది. నేనేమంటానంటే తల్లిదండ్రులు ఇక్కడ సకల జనులు చూస్తున్న హైందవులైనా ఏ క్రైస్తవేతలైనా ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా నేనేం తెలియజేస్తాను, మీ కుటుంబంలో అకాలంగా ఎవరైనా యవనస్తులు చనిపోతే మీరు మీ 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 బంధం ఏంటో ఆ యూట్యూబ్లో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో నేను ప్రార్థన చేస్తాను, మీకు నేను స్పందిస్తాను. ఎందుకంటే మనం ఏమి చేయలేం, ఒక మనిషి వెంటుగా తెలుపు కానీ నలుపు కానీ చేయలేం. కానీ ప్రార్థన చేయడానికి మీ కొరకు నేను కన్నీరు కార్చడానికి ఒక అవకాశం నాకు కల్పించండి. ఎందుకంటే నేను ఎవరు లేనప్పుడు కూర్చుని ఏడుస్తాను, ఎవరు లేనప్పుడు కూర్చుని ఏడుస్తాను. కరుడు కట్టిన నా మనస్తత్వాన్ని మార్చిన యేసుక్రీస్తు ప్రభు వారి గ్రంథం జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఎంతగానో నేను కుమిలిపోయి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న టైంలో నా తల్లి నన్ను కౌగులించుకుని నేర్చింది, మన పాపాల కొరకు మనం కాదురా చనిపోయేది బిడ్డ, యేసు ప్రభు వారి కల్వరి సిలువలో మన పాపాల కొరకు చనిపోయాడు, ఇప్పుడు మనం ఆయన కొరకు జీవిద్దాం. నా తల్లి చెప్పిన మాటను బట్టి, నా తల్లి సాక్ష్యం బట్టి నేను కదిలించబడ్డాను. తల్లులారా, మీ కుటుంబాల కోసం నాకు ఎంతోమంది ఫోన్స్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఆంధ్ర హైదరాబాద్ నుంచి ఎక్కువ ఫోన్లు వస్తున్నాయి. నా కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయి 12 రోజులు అయిందండి, 12 సంవత్సరాలు అయిందండి. అయ్యా నా కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయి 20 సంవత్సరాలు అయిపోయింది, కోడలు తీసుకురావట్లేదు నా ఇంటికి, లేకపోతే అత్తలు తీసుకురావట్లేదు నా ఇంటికి. రకరకాలైన కుటుంబాల్లో ఘోరమైన మనుషులకి బాంధవ్యాలు దూరం అయిపోయి ఈ రోజుల్లో ఈ దైవ సేవకుడి యొక్క గుండె ధైర్యాన్ని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని బైబిల్ తెలియజేస్తుంది. హెబ్రీ పత్రికలు అంటుంది, ఎంత గొప్ప సాక్షి సమూహము ఇక్కడ ఏనాటి కాలంలో ఉన్న సాక్షి సమూహం కాదు, ఈనాటి కాలంలో ఉన్న ఇద్దరు కొడుకులు అందగాళ్ళు చచ్చిపోయారు. అందగాళ్ళు చచ్చిపోయినా కాసేపు ఏడ్చుండు ఉండుండొచ్చు, కానీ ఏదేమైనప్పుడు కూడా ఈయన్ని పలకరించడానికి రాష్ట్రంలో గొప్ప దైవ సేవకుల సమూహము వారింటికి వెళ్ళింది. నేనేం తెలియజేస్తున్నానంటే ఈ దైవ సేవకుడికి ఆదర్శంగా మనం తీసుకోవాలి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు దేవుడేడి, దేవుడు ఎక్కడున్నాడు అంటాం. కానీ ఈ దైవ సేవకుని మీరు చూడండి, ఎంత ధైర్యంగా నవ్వుతూ తన అందమైన ఇద్దరు పిల్లలు యవనస్తులు మరి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే హాస్టల్కి వెళ్ళారనే ధైర్యం మీకుందా? చిన్న విషయంలో మంచంలో ఉన్నప్పుడు మనం బాధపడతాం, దేవుడేడి అంటాం, నా కొడుకుని కాపాడలేదంటే దేవుడు, నా కొడుకుని రక్షించలేదంటే దేవుడు అని మనం చిన్న చిన్న విషయాల్లో మనం మాట్లాడతాం. కానీ ఈ దైవ సేవకుడికి ఉన్న గుండె ధైర్యము ఈ చివరి దినాలు మనకు కావాలి. యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడు, నీవు గుండె ధైర్యం ఇవ్వడానికి వచ్చాడు యేసయ్య. ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టేటప్పుడు నీకేమి ఇచ్చాడో తెలుసా? మీకు ధైర్యం ఇచ్చాడు. భూమి మీద ఉన్న ప్రతి తల్లికి, భూమి మీద ఉన్న ప్రతి తల్లికి ఏం చెప్పాడు తెలుసా? ధైర్యం ఇచ్చాడు. మీ బిడ్డల కోసం ప్రార్థన చేయమన్నారు. సకల జనులారా, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఎందుకో తెలుసా? మన కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన వాక్యం ధ్యానం చేయటం ద్వారా మనకెంతగానో శక్తి సామర్థ్యాలు ఆపాదించబడతాయి. శక్తి సామర్థ్యాలు ఆపాదించబడతాయి. మన జీవితాల్లో ఎంతగానో మేలు దిశగా అడుగులు వేస్తాం. మేలు అంటే I mean కష్టాలు రావా, బాధలు రావా అంటే వస్తాయి. మరి యోహాను సువార్త 16:33లో ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునండి, నేను ఈ లోకాన్ని జయించానని చెప్పాడు. కాబట్టి మన భారతదేశానికి ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహస్థైన దైవ సేవకుడు వచ్చినప్పుడు ఆ కారులో ఎంతోమంది మరి అక్కడ ఆనాటి కాలంలో అక్కడున్న మతోన్మాదులు పెట్రోల్ పోసి తగిలి చంపేశారు ఆ దైవ సేవకుడు యొక్క ఇద్దరు కొడుకుల్ని. ఆ ఇద్దరు కొడుకుల్ని. ఆ తన భార్య దైవ సేవకురాలు మరి ఆమె తెలియజేసిన మాట ఏంటి తెలుసా? నా దేశం ఈ ఒరిస్సాలో కుష్ఠరోగుల కొరకు సేవ చేయడానికి వచ్చాము, కానీ ఈ ఒరిస్సాలో ఉన్న కొంతమంది మతోన్మాదులు నా భర్తని చంపేశారు, అయితే నేను వారిని క్షమిస్తున్నాను, నా దేవుడు క్షమిస్తానని చెప్పింది. ఎంత గుండె ధైర్యం! చిన్న చిన్న విషయాలకే మన ఎదుటింటి వాళ్ళు, మన పక్కింటి వాళ్ళు, మన పొలాల దగ్గర, లేకపోతే మనం చేసే ఆఫీసుల్లో మన విషయంలో కొంచెం కోపంగా చూస్తేనే మనం తట్టుకోలేము. కొంచెం కోపంగా చూస్తే మనం తట్టుకోలేము. మిత్రులారా, స్నేహితులారా, మనకి యేసుక్రీస్తు ప్రభువారి సిలువ ఓర్పు అందరికీ కావాలి, నాకు కావాలి. ఒకప్పుడు భయంకరంగా రౌడీ షీటర్గా ఉన్న నేను, భయంకరమైన మనస్తత్వం కలిగి నేను, కరుడు కట్టిన మనస్తత్వంతో ఎప్పుడు పగలు పగలు హత్యలు అని ఆలోచించే నేను, దేవుడు ప్రశాంతమైన మెత్తని మనసు ఇచ్చాడు, మాంసపు గుండె ఇచ్చాడు. మీ కుటుంబాల్లో ఎవరైనా సరే త్రాగుడు కానీ, వ్యభిచారం కానీ, భయంకరమైన గంజాయి కానీ, ఎలాంటి పరిస్థితులు ఉన్న తల్లులారా, మీరు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ చాలామంది అకాలంగా యాక్సిడెంట్ ద్వారా బాగా మందు తాగి, I mean బాగా వైన్ సేవించి మందు తాగి చనిపోయిన వాళ్ళు ఉంటారు యవనస్తులు, యాక్సిడెంట్లు అకాలంగా చనిపోయిన వాళ్ళు. ఈరోజు ఫ్లెక్సీ కల్చర్ వచ్చింది కదా, ఫ్లెక్సీ కల్చర్ వచ్చింది. ఏంటి ఆ ఫ్లెక్సీ కల్చరు? శ్రద్ధాంజలి. ఆ ఫ్లెక్సీ కల్చర్ చూస్తుంటే అయ్యో ఈయన చనిపోయాడా, అయ్యో ఈ అమ్మాయి చనిపోయిందా, అయ్యో లవ్ ఫెయిల్యూర్ అయ్యి ఈ అమ్మాయి చనిపోయిందా, అయ్యయ్యో అని చెప్పేసి ఈ ఫ్లెక్సీ కల్చర్ మనకు తెలియజేస్తుంది. యోబు లాంటి ధైర్యం మనకు ఉందా అంటే యోబు కంటే గొప్ప భక్తుడని నేను డిక్లేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఏమని తెలియజేస్తారంటే, మీ కుటుంబంలో అకాలంగా ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తికి మీకున్న బంధం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తెలియజేస్తున్నాను మీ అందరి కోసం. మరి పాస్టర్ కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మీ కన్నీరు నా కన్నీరుగా భావిస్తాను. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, యేసు ప్రభు నామంలో అపోస్తుడిగా నేను బతుకుతున్నాను. వెండి బంగారాలు మా దగ్గర లేవు, యేసు ప్రభు వారి మహిమ శక్తి నా దగ్గర ఉందని నా పొలం అంతా, నాకున్న ఆస్తులు కూడా మరి చాలా వరకు అమ్మేశాను. నేను కొన్నిసార్లు ఏది 100 రూపాయలు కూడా జేబులో లేకుండా బతుకుతున్నాను. అలాంటి క్రైస్తవ భక్తి నాకు కావాలి. రెండు పూట్ల అన్నం ఉంటే చాలు. సమాజం చూసి మీరు వారలేని తరంతో ఉండొద్దు. యేసు ప్రభు వారు చెప్పాడు, ఆయన చూసే మనం బతుకుదాం. నిరాడంబరంగా బతకండి, ధైర్యంతో బతకండి. మనందరి జీవితాల్లో కూడా అన్నింటికి మన కుటుంబాల్లో మన తల్లిలు చనిపోయినా, తండ్రి చనిపోయినా, లేకపోతే వాళ్ళు మనుషులు, వాళ్ళు ఉండంగా మనకు విలువ తెలియదు.
ఉండంగా విలువ తెలియదు. తల్లిని చూసుకుందాం, తండ్రిని చూసుకుందాం, వాళ్ళు ఉండంగా మనకు విలువలు తెలియలే తెలియదు. దయచేసి క్రైస్తవ జనాంగానికి, సకల జనులకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈ దైవ సేవకుడికున్న ఆ గుండె, లేకపోతే యోబుకున్న గుండె మనందరికీ కావాలి. చిన్న జ్వరం వస్తే తగ్గపోతే యేసుప్రభు ఇంకా రాలేదేంటి అంటాం. చూసారా, ధైర్యము తెచ్చుకుందాం మనం ఈ చివరి దినాల్లో. అకాలంగా ముందు వెనక ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతాం. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, ప్రసంగి గ్రంథం చివరి అధ్యాయంలో సొలొమోను మహారాజు అంటాడు, ఎన్నో తీర్పులు తీర్చాడు ఆయన, ఎన్నో తీర్పులు తీర్చాడు. ఆ సొలొమోను మహారాజు ఏమంటున్నాడంటే, చివరికి తేలిన ఫలితార్థం ఇదే. ఏంటది? మానవ కోటికి మరి తన పాప పుణ్యాలే మన వెనకాల వస్తాయి, పాప పుణ్యాలే మన వెనకాల వస్తాయి. మనం చేసిన పాపాలు ఎన్నెన్నో ఉంటాయి. యేసు ప్రభు నమ్ముకోకముందు ఎన్నో పాపాలు చేశాను నేను, ఎన్నో పాపాలు చేశాను. 22 సంవత్సరాల నుంచి పాపం అనే దాని మీద స్పర్శ కలిగించాడు యేసుక్రీస్తు ప్రభువారు. పాపం అనే దానికి స్పర్శ కలిగించాడు. మరి నేను ఒక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అంతకుముందు మా పెదనాన్న వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు. ఆయనకు ముగ్గురు భార్యలు ఉండారంటగా, మా పెదనాన్న కూడా ముగ్గురు భార్యలు ఉండారు. అది వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నారు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై బతకండి. మరి మనం అందరం కూడా యేసు ప్రభువారు చెప్పినట్టుగా మారు మనసు పొంది మన పాపాలు మన బిడ్డల మీదకి వెళ్తున్నాయి. ఐదు గుర్తుపెట్టుకుందాం. దయచేసి ఈ దైవ సేవకుల్లాగా మనందరం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ దైవ సేవకుడు ఎన్నిసార్లు చూసినా ఆ పిల్లల్ని అలాగా చూడాలనిపిస్తుంది.
గట్టిగా స్తోత్రం చెప్పండి.
చూడండి, ఇంకొక మాట ముగించుకుందాం.
వాళ్ళకి ఏ కొరత లేకుండా నా పరమ తండ్రి అయిన దేవుడు వారిని చూసుకుని, తండ్రి కడుపులో పెట్టుకుని చూసుకునే తండ్రి నా దేవుడు ఉన్నాడు. ఇక మా పిల్లలకు
ఈయనేమంటున్నారంటే, నా పిల్లల్ని దేవుడు తన కడుపులో పెట్టి చూసుకుంటున్నాడు, నా పిల్లల్ని ఆ దేవుడు కడుపులో పెట్టి చూసుకుంటున్నాడు. మీరందరూ కూడా మరి నన్ను ఓదార్చడానికి వచ్చారు. అయినప్పటికీ కూడా మనందరం కూడా అనేకమైన లోకంలో ఉన్న పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు, బాధల్లో ఉన్న వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళని మనం ఓదారుద్దాం. ఓదార్పు యొక్క స్పిరిట్ని ఈ చివరి దినాల్లో ఈ భూగ్రహం మీద కుమ్మరించబడునుగాక. ఓదార్పు యొక్క స్పిరిట్ కలుగునుగాక. మానవ బంధాలు అశాశ్వతమని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ చివరి దినాలు మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, మరి అందరం కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిసం పొంది దేవుని యొక్క రాజ్యానికి మనందరం సిద్ధపడదాం. యోబు కంటే మహాభక్తుడిని నేను చూశాను, మీకు కూడా చూపించాను, అనేక మందికి చూశారు. కాబట్టి ఇలాంటి దైవ సేవకుడి యొక్క స్పిరిట్తో మనందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.